Welcome to A1TV Telugu News. తెలంగాణలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ వ్యాఖ్యలపై ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తీవ్రస్థాయిలో స్పందించారు. పదేళ్ల పాటు రాష్ట్రాన్ని పాలించి ప్రజలను నిరాశపరిచిన వ్యక్తి ఇప్పుడు మళ్లీ రాజకీయాల్లో యాక్టివ్ అవుతారని చెప్పడం హాస్యాస్పదమని విమర్శించారు. ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితిలో ఉండి రెండేళ్ల తర్వాత నిద్రలేచి జనం మధ్యకు వస్తానడం రాజకీయ డ్రామా మాత్రమే అన్నారు. అసెంబ్లీకి రావడానికి భయపడుతూ బయట నుంచి విమర్శలు చేయడం నాయకత్వ లక్షణం కాదు అని స్పష్టం చేశారు.
కోరుతారని చెప్పి అనుకున్నాం. అసెంబ్లీకి రమ్మంటే భయపడే పరిస్థితి, జనం బాట పడతారని చెప్పి అనేటువంటి మాట మాట్లాడుతున్న సందర్భంలో జనం మధ్యలోకి వెళ్ళడానికి స్పేస్ ఎక్కడుంది మీకు అని అడుగుతా ఉన్నా. ప్రజల ఆలోచనకు అనుగుణంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా పనులు జరుగుతున్న వేళ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి 8 లక్షల కోట్ల అప్పుల్లోకి మీ పరిపాలన ద్వారా నెట్టివేయబడ్డప్పటికీ ఈ రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టి ప్రతినిత్యం 18 గంటలు కష్టపడుతూ మా ముఖ్యమంత్రి గారు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ ప్రజలతో ఒక చక్కటి సంబంధాన్ని, బాంధవ్యాన్ని ఏర్పరచుకున్న వేళ 2023లో మీరు చూసిర్రు, ఈరోజు తోలు తీస్తా అని చెప్పిన మాట మాట్లాడుతున్నారు. ఆల్రెడీ మీ తోలు తీస్తే ఎండిపోయింది 2022 ఎన్నికల్లో. అదెందుకు గమనిస్తలేరు? రాకుండా పోయింది. ఎందుకంటే కాళేశ్వరం అయితే కూలేశ్వరం అయిపోయింది, కృష్ణా జిల్లాలో అప్పనంగా ఆంధ్ర కప్ప అయిపోయిండు, రాయలసీమ రత్నాల సింగ్ మారుస్తున్నాడు. ఇవన్నీ కూడా ప్రజలు గమనించి మేము పక్కన పెట్టిండ్రు.